అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-33 విందాం. మీటింగ్ ఫినిష్ చేసుకుని వచ్చిన హర్ష తన క్యాబిన్లో రిలాక్స్డ్గా కూర్చున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన వినోద్, రే ఈరోజు నాకు మీ love స్టోరీని చెప్తా అన్నావుగా, చెప్పరా, నాకు చాలా క్యూరియాసిటీగా ఉంది అని అడిగాడు ఎదురుగా కూర్చుంటూ. రే నీ ఆత్రం కాస్త తట్టుకోరా, ఇప్పుడే మీటింగ్ ఫినిష్ అయింది, నన్ను కాస్త రిలాక్స్ అవ్వనివ్వు. స్టోరీ చెప్తూ కూడా రిలాక్స్ అవ్వచ్చు, కానీ ముందు చెప్పరా, నాకు ఇక్కడ నీ love స్టోరీలోని సస్పెన్స్తో నరాలు తెగిపోతున్నాయి. నువ్వు చరితని పేరు గల శ్రావ్యను చూడకుండానే love చేయడం ఏంటి? నీకు తెలియకుండా శ్రావ్య ప్లేస్లోకి ఆ చరిత రావడం ఏంటి? చెప్పరా బాబు, సస్పెన్స్తో చచ్చిపోతున్నాను అన్నాడు వినోద్. బుజ్జి తన క్యాబిన్కి వెళ్ళిపోయాక శ్రావ్య అలానే తన చైర్కి వెనక్కి వాలి తను హర్ష డైరీని చదవడం ద్వారా వాళ్ళిద్దరి మీటింగ్ ఎలా జరిగిందో తలుచుకుంటోంది. అక్కడ చాణక్య గెస్ట్ హౌస్లో ఉన్న చరిత కూడా తన హర్ష లైఫ్లోకి అతను ప్రేమించిన చరితలో ఎలా వచ్చిందో చాణక్యకి చెబుతోంది. సో అందరి వెర్షన్ కలిపి ఏం జరిగిందో నేను చెప్తాను. 2 సంవత్సరాల క్రితం హర్ష అప్పటికే ముంబైలో ఉంటూ అక్కడున్న మెయిన్ బ్రాంచ్ చూసుకుంటున్నాడు. మన శ్రావ్య పాప అలానే బుజ్జి కూడా అప్పుడే కొత్తగా హైదరాబాద్లో ఉన్న హర్ష బ్రాంచ్లో జాయిన్ అయ్యారు. బుజ్జి వాళ్ళది హైదరాబాదే కాబట్టి వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. కానీ మన శ్రావ్య పాపది వైజాగ్ కదా. సో ఆఫీస్కి దగ్గరలా ఉండేలా వాళ్ళ డాడీకి తెలిసిన కంసాలి ధర్మారావు గారింట్లో పేయింగ్ గెస్ట్లా ఉండేలా చేశారు. ఎంతైనా తండ్రి కదా మరి. అందుకే కూతుర్ని తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంచితే ఆయనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి. మీకు ధర్మారావు గారు గుర్తున్నారు కదా, అతనే శ్రావ్యకి తాళిబొట్టిచ్చి సుశీల గారికి ఇమ్మని పంపించారు హర్ష పెళ్లిలో. బుజ్జి తన పేరెంట్స్ శ్రావ్యని ఎంతగా బ్రతిమాలినా కూడా తమతో ఉండడానికి ఒప్పుకోలేదు. ఆ కోపంతో బుజ్జి శ్రావ్యతో మాట్లాడడం మానేస్తే, ఎందుకే బుజ్జి నాతో మాట్లాడడం మానేశావు, నేనేమైనా కావాలని రానన్నానా? నీకు తెలుసు కదా ఆంటీ, అదే మీ మమ్మీ ఎన్ని రెస్ట్రిక్షన్స్ పెడతారో, ఆడపిల్ల అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అని. మనకు అసలే ఫ్రీ బర్డ్లా ఉండడం ఇష్టం. నేనేమో ఇంట్లో ఉంటే షార్ట్స్ వేసుకుని తిరుగుతాను, అర్ధరాత్రి ఎప్పుడైనా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తే బయటకు వెళ్ళిపోతాను. కానీ ఆంటీకి ఇవన్నీ నచ్చవు కదా, అందుకే మీ ఇంట్లో ఉంటే ఎక్కడ హాస్టల్లో ఉన్నట్టుగా ఉండాల్సి వస్తుందేమోనని ఇదిగో ఇక్కడ డాడీకి తెలిసిన తాతయ్య వాళ్ళ దగ్గర ఉంటున్నాను. నేను ఆల్రెడీ డాడీకి తెలియకుండా నేను ఎలా ఉంటానో అన్నీ వాళ్ళకి చెప్పేశాను. వాళ్ళు కూడా నీ మీద మాకు నమ్మకం ఉంది, మేము మీ డాడీ వాళ్ళకి ఏం చెప్పనులే, నీకు నచ్చినట్టుండని చెప్పారు వాళ్ళు. ఇప్పుడు చెప్పు, నేను ఆ స్ట్రిక్ట్ హాస్టల్ వార్డెన్ మీ ఇంట్లో ఉండడం కరెక్టా, లేక అక్కడే ఉండడం కరెక్టా? దాంతో బుజ్జి శ్రావ్య బుగ్గలు పట్టుకుని లాగి, my sweet puppy, sorry Sue, నేను ఇదంతా ఆలోచించలేదు అంది బుజ్జి. అమ్మయ్యా, నవ్వేశావా? అవునే, మనం హర్ష సార్ కంపెనీలో జాయిన్ అయ్యి ఇప్పటికే 4 రోజులైంది కదా, అయినా కూడా ఇంకా సార్ దర్శనం కాలేదేంటి? అవును సూ, నా క్యూటీనే ప్రజెంట్ ఇక టెంపరీ ఎండీగా ఉన్నాడు. నువ్వు అభిమానించని హర్ష సార్ మాత్రం ఇంకా కనపడడం లేదు. అసలు ఏమై ఉంటుందంటావు?
నన్ను అడుగుతున్నావా? నీ సెల్ఫిష్నెస్తో నేను ఎక్కడ ఇంకొకరు క్లోజ్ అయిపోతానో అని నన్ను ఎవరితోనూ పరిచయం పెంచుకోనివ్వలేదు అంటూ బుజ్జి తలపై ఒకటి పీకి, ఇప్పుడు ఎలా తెలుసుకోవడం మరి అంది శ్రావ్య. బుజ్జి తలపై రఫ్ చేసుకుంటూ, అవును కదా ఎలా అంటూ తింకుతూ వాళ్లకు పక్కనే ఉన్న ఒక వ్యక్తి శ్రావ్య వైపే కన్నార్పకుండా మరీ చూస్తూ బీటు కొట్టడం చూసి తన మనసులో దొరికాడు బకరా అని బుజ్జి అతని వైపు చూసి, హలో మిస్టర్, ఒకసారి ఇలా రండి అని పిలిచింది. అతని చుట్టూ చూసి నన్నా అని అడిగాడు నమ్మలేనట్టుగా. అవును పవర్ స్టార్ గారు, మిమ్మల్నే, రండి అంది బుజ్జి. ఒక సినిమాలో హీరో హీరోయిన్ నడుమును చూసినట్టుగా వాడు శ్రావ్యను కొరకొరా చూస్తున్నాడు. అతను హ్యాపీగా వాళ్ళ ముందుకొచ్చి వాళ్ళకు మధ్యలో చైరు వేసుకుని కూర్చుని శ్రావ్యను చూస్తూ, చెప్పండి మిస్ గార్జియస్, ఎందుకు పిలిచారు నన్ను అని అడిగాడు. దాంతో శ్రావ్య కోపంగా బుజ్జి వైపు చూస్తూ, వాణ్ణెందుకు పిలిచావే అన్నట్టుగా చూసింది బుజ్జి వైపు. మై హూనా అన్నట్టుగా బుజ్జి కళ్ళార్పి, హలో మిస్టర్, తమరి కళ్ళు చెవులు గాని పోయాయా? పిలిచింది నేను అంది బుజ్జి. అతను బుజ్జి వైపు తిరుగుతూ, హో అవునా మీ సన్ఫైర్, చెప్పండి ఎందుకు పిలిచారో అన్నాడు వెటకారంగా. రే అంటే ఏంట్రా, నేను అందంగా లేనంటున్నావా అంది కోపంగా బుజ్జి. దాంతో శ్రావ్య బుజ్జి వైపు చూసి, పిలిచి మరీ తన్నించుకోవడం అంటే ఇదే మరి, బాగా అయిందా అన్నట్టు చూసింది కోపంగా. వెంటనే అతను, నోనో, నేను అన్నదానికి మీనింగ్ అది కాదు మిస్, ఈ అమ్మాయిని చూడండి, చక్కని చందనం సుగంధాలు కలగలిపి తయారు చేసినట్టుగా ఎలా ఉందో. కానీ మీకు కలర్ అయితే ఉంది కానీ ఈ అమ్మాయిలో ఉన్న కళ మాత్రం లేదు. ఈ అమ్మాయి హైట్ చూడండి, హీల్స్ కూడా అక్కర్లేనట్టుగా కరెక్ట్ హైట్లో ఉంది. కానీ మీరు ఎవడో సుత్తి తీసి నెత్తి మీద కొడితే నేల కతుకున్నట్టుగా ఉన్నారు. ఇంకెటొచ్చి ఇద్దరు పర్సనాలిటీ మాత్రం సేమ్ ఉంది, ఇదొక్కటే మ్యాచ్ అయింది మీ ఇద్దరిలో. అలా అని మీరు అందంగా లేరని కాదు, ఒక ముక్కలో చెప్పాలంటే ఈ అమ్మాయి సినిమా హీరోయిన్లా, మీరేమో సీరియల్ హీరోయిన్లా ఉన్నారు అన్నాడు అతను. బుజ్జి తన మనసులో, వీడు నేను అందంగానే ఉంటానని చెప్తూనే ఇండైరెక్ట్గా నా సూకి సోపు వేసేస్తున్నాడు వీడి మాటలతో. వీడు వేస్తే మాత్రం అది ఐసైపోయి కరిగిపోయే రకమా, కింద మంట పెట్టి మండించే రకం అనుకుని, మీరు పొరపాటున సాఫ్ట్వేర్లోకి వచ్చేసారు కానీ కలం పట్టుకుని కవితలు రాసుంటే చదివేవాళ్ళు పాపం చచ్చిపోయేవాళ్ళు అంది బుజ్జి. దాంతో అతను వెంటనే వాట్ అన్నాడు. అదేనండి, మీ కవితలు వింటే చచ్చిన వాళ్ళు కూడా తిరిగి లేస్తారంటున్నాను అని. అవును, మేము ఇక్కడ జాయిన్ అయి 4 రోజులు అవుతుంది, కానీ మన సీఈఓ సార్ ఏరి ఇక్కడ కనపడడం లేదు, వినోద్ సారే ఎందుకు టెంపరీ ఎండీగా ఉంటున్నారు? ఆ మాటలకు అతను శ్రావ్య వైపే చూస్తూ, అదా, మన హర్షవర్ధన్ సార్ ముంబైలో ఉన్న మన మెయిన్ బ్రాంచ్లో ఉంటున్నారు, అందుకే ఇక్కడ వినోద్ సార్ చూసుకుంటున్నారు. అవునా, మరి ఆ సార్ ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా అని అడిగింది బుజ్జి. పేరుకు సీఈఓ అయినా అతను మాత్రం ఒక్కసారి కూడా ఈ ఆఫీస్కి రాలేదు. ఇక్కడున్న ఎవరికి ఆ సార్ పేరు తప్పిస్తే అతను ఎలా ఉంటాడో కూడా తెలియదు, ఒక వినోద్ సార్కి తప్ప.
హో అవునా, సరేనండి thank you అని, ఏసు నా వైపు చూస్తున్నావేంటే, అన్నయ్యకి thanks చెప్పు అనడంతో అప్పటి వరకు ట్రాన్స్లోనే ఉండి శ్రావ్యం చూస్తున్న అతను ఒక్కసారిగా ఎదురుపడ్డాడు. శ్రావ్య వచ్చే నవ్వును ఆపుకుంటూ thank you అన్నయ్య అంది. దెబ్బకతను గుండె ముక్కలవగా అలాగే హార్ట్పై చేయి వేసుకుంటూ బుజ్జిని గుర్రుగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే శ్రావ్య బుజ్జి ఒక్కసారిగా నవ్వుకున్నారు. మంచి పని చేసావు బుజ్జి, లేదంటే అతను మనం జాయిన్ అయినప్పటి నుంచి నన్ను అలానే చూస్తున్నాడు. ఈ విషయం నీకు చెప్దామంటే నువ్వు అతన్ని ఏ కీలు కాకీలు విరిచేస్తావేమో అని చెప్పలేదు అంటూ ఒక్కసారిగా డల్ అయిపోయింది. దాంతో బుజ్జి, ఏమైందే, ఇప్పటి వరకు బాగానే నవ్వావుగా, సడన్గా ఏమొచ్చింది నీకు? ఏమైందంటావేంటే, నా హర్ష సార్ ఇక్కడ ఉండరంట కదా అందుకే అంది శ్రావ్య. అబ్బో నా హర్ష సారంట, love చేస్తున్నావా అంటే అభిమానం అంటావు, మరి ఇప్పుడేంటమ్మా హా అని కళ్ళెగరేసింది బుజ్జి. అబ్బా బుజ్జి, ఏదో ఫ్లోలో వచ్చేసింది తల్లి, మళ్ళీ దాన్ని పట్టుకుని నన్ను దెప్పకు అని తను వర్క్ చేసుకుంటోంది శ్రావ్య. నువ్వు జాయిన్ అయిందే సార్ గురించి కదే అంది బుజ్జి. అలా అని నేను అన్నానా? నేను ఇక్కడ జాయిన్ అవ్వడానికి వన్ ఆఫ్ the reason నేను అతని ఆర్టికల్ చదివి ఇన్స్పైర్ అవ్వడం, తర్వాత అతని పేరు హర్షని తెలిసి అతనిపై ఇంకా అభిమానం పెరగడం, అంతే. నాకు చాలా కంపెనీస్లో జాబ్ వచ్చినా ఇక్కడ నాకు 2 పాజిటివ్ వైబ్స్ ఉండడంతో జాయిన్ అయిపోయాను. నీకు తెలుసు కదా నాకు హర్ష అన్న పేరంటే ఎంత పిచ్చో, అదే నన్ను ఇక్కడికి లాక్కొచ్చింది. సో ఇప్పుడు అతను ఈ కంపెనీలో లేడని మానేసి కూర్చుంటానా ఏంటి? కాకపోతే చిన్న డిసప్పాయింట్మెంట్, సార్ని చూడలేకపోతున్నాను. ఎలాగో 2 years ఈ కంపెనీలోనే కదా ఉంటాం, కాబట్టి ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా సార్ని చూసే అవకాశం వస్తుంది అంది శ్రావ్య. చూసే అవకాశం ఏమో కానీ అతని ప్రేయసిగా అతని గుండెలోనే తిష్టవేసి అతని లైఫ్ పార్ట్నర్గా ఎప్పుడూ అతని పక్కనే ఉంటావని అసలు ఎక్స్పెక్ట్ చేసుండవు కదా శ్రావ్య పాప నువ్వు. హర్ష ముంబైలోనే ఉండడంతో సుశీల గారి కోసం ప్రతి ఫెస్టివల్కి హైదరాబాద్ వస్తుంటాడు. ఈసారి కూడా సంక్రాంతికి 10 రోజుల ముందే ఫ్లైట్లో బయలుదేరాడు. హర్ష హైదరాబాద్లో ల్యాండ్ అవ్వగానే ఇంట్లో సావిత్రమ్మ గారితో, అదేనండి ధర్మారావు గారి వైఫ్తో ముచ్చట్లు పెట్టుకున్న శ్రావ్యకు సిగ్నల్స్ వెళ్ళిపోయి తన సొంతమైంది తన దగ్గరగా ఉన్నట్టు తన మనసంతా హాయిగా అనిపిస్తోంది. దాంతో శ్రావ్య, అబ్బా ఏంటి నా మనసు ఇంత అందంగా కొట్టుకుంటోంది, ఈ హ్యాపీ మూడ్లో చల్లని ఒక ఐస్ క్రీమ్ వేస్తే ఉంటుంది మరి అంటూ కళ్ళు మూసుకుని ఎం అనుకుని, బామ్మగారు నాకు వెంటనే ఐస్ క్రీమ్ తినాలనుంది, నేను వెళ్ళి తినేసి వస్తాను అంది శ్రావ్య. సావిత్రమ్మ గారు శ్రావ్య తల నిమురుతూ, సరే త్వరగా తినేసొచ్చే, ఇప్పటికే చాలా పొద్దుపోయిందండంతో thank you బామ్మగారు అని నైట్ డ్రెస్పై స్కార్ఫ్ వేసుకుని తన స్కూటీ తీసుకుని వాళ్ళ స్ట్రీట్ చివరుండే ఐస్ క్రీమ్ బండి వైపు వెళ్తోంది. హర్ష కూడా ఎయిర్పోర్ట్కి వచ్చిన డ్రైవర్ని క్యాబ్లో ఇంటికి వెళ్ళిపోమని చెప్పి తన కారులో ఇంటికి బయలుదేరుతూ తనకు చిన్ను బన్ను గుర్తొచ్చి వాళ్ళకి ఐస్ క్రీమ్ తీసుకుందాం అనుకుని దగ్గరలో ఐస్ క్రీమ్ పార్లర్ కానీ బండి కానీ ఉన్నాయేమో అని చూసుకుంటూ వెళ్తున్నాడు. శ్రావ్య ఆ ఐస్ క్రీమ్ బండి దగ్గరకు వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకుని అక్కడే నుంచుని తింటోంది. ఈలోపు హర్షకు ఐస్ క్రీమ్ బండి కనపడి కారు పక్కన ఆపి డోర్ తీసుకుని దిగిపోతున్నాడు.
ఇంతలో అతని గుండె చాలా వేగంగా కొట్టుకోవడం మొదలైంది. అక్కడే ఐస్ క్రీం బండి దగ్గర అటువైపు తిరిగి ఐస్ క్రీం తింటున్న శ్రావ్య పరిస్థితి కూడా అలానే ఉంది. ఏంటిది మళ్ళీ ఇలానే కొట్టుకుంటోంది, ఇందాకటికన్నా ఎక్కువగా కొట్టుకుంటోంది, ఐస్ క్రీం కానీ ఎక్కువ తినేస్తున్నానా అనుకుని మిగిలిన కొంచెం కూడా తినేసి వెనుతిరిగింది శ్రావ్య. దాంతో వెంటనే తన ఎదురుగా ఉన్న హర్షను గుద్దుకుని అతని వైపు కూడా చూడకుండా సారీ సారీ అంటూ తలదించుకుని వేగంగా తన స్కూటీ దగ్గరకు వెళ్ళి స్కూటీ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. ఎక్కడా వ్యక్తి తను తిట్టేస్తాడో అనుకుని. శ్రావ్య తన్నలా డాష్ ఇవ్వగానే హర్ష ఒక్కసారిగా కళ్ళు మూసుకుని తన హార్ట్ అప్పుడు చాలా ప్రశాంతంగా అందంగా కొట్టుకోవడంతో తన హార్ట్పై చేయి వేసుకుని ఆ తీయని భావాన్ని అనుభవిస్తూ వెంటనే కాన్షియస్లోకి వచ్చి చుట్టూ చూశాడు. ఎక్కడా తన డాష్ ఇచ్చిన అమ్మాయి కనపడకపోవడంతో ముందుకు తిరిగి బండి దగ్గరకు వెళ్ళి అక్కడ ఐస్ క్రీమ్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. పలకరింపులన్నీ అయిపోయాక హర్ష ఫ్రెష్ అవ్వడానికి పైకి వెళ్ళి షర్ట్ తీస్తూ తన షర్ట్ బటన్స్లో ఇరుక్కునున్న చైన్ని చేతిలో తీసుకుని చూశాడు. ఆ చైన్ లాకెట్ చాలా అందంగా పేరుతో చైన్కి అటాచ్ అయ్యింది. ఆ పేరు చదివిన హర్షకు ఒక క్షణం అని ఏం అర్థం కాలేదు. దానిపై CH letters capital లెటర్స్లో రాసుందా లాకెట్. అది చూసిన హర్ష, ఇదేంటి ముందు లెటర్స్ రెండు క్యాప్స్లో ఉన్నాయి, తన పేరు చరితనా లేక సి హరితనా, సి ఇనీషియలా లేక తన పేరే చరిత అనుకుంటూ ఉన్నాడు. తర్వాత ఆ చైన్ని పక్కన ఉన్న టేబుల్పై పెట్టి ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేయడానికి కిందకు వెళ్ళిపోయాడు. తను డాష్ ఇచ్చిన వ్యక్తి ఏమంటాడో అని భయపడి వెళ్ళిపోయిన శ్రావ్య ఇంటికి రావడంతో సావిత్రమ్మ గారు, వచ్చేసావా తల్లి, నీకోసమే చూస్తున్నానంటూ ఆమె మెడవైపు చూసి, అదేంటమ్మా ఇందాక నీ మెడలో ఉండాల్సిన చైన్ ఇప్పుడు లేదు, ఐస్ క్రీమ్కి డబ్బులు సరిపోలేదన్న బండివాడికి ఇచ్చేసావా ఏంటి, చూస్తే బంగారంలా ఉంది అందావిడ. వెంటనే శ్రావ్య తన మెడపై చేత్తో తడుముకుని, గాడ్ ఇదెక్కడ పడిపోయింది, ఒకవేళ ఐస్ క్రీమ్ తిన్న చోటే పడిపోయి ఉంటుందా అనుకుని, బామ్మగారు ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళాను కదా అక్కడే పడిపోయి ఉంటుంది, నేను వెళ్ళి చూసొస్తానని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళింది. కానీ తను వెళ్ళేటప్పటికి అక్కడ ఐస్ క్రీమ్ బండి కానీ మనుషులు కానీ ఎవ్వరూ లేరు. శ్రావ్య అక్కడంతా వెతికి ఎక్కడ తన చైన్ కనపడకపోవడంతో బాధతో తన కంట్లోంచి నీళ్లు తిరుగుతుండగా కోపంగా, రే ఇడియట్, ఎవర్రా నువ్వు నా చైన్ ఎత్తుకుపోయావు, నువ్వు నాకు కనపడాలి అప్పుడుంటుంది నీకు అనుకుని తిట్టుకుంటోంది. అప్పుడే వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేస్తున్న హర్షకు పొలమారింది. దాంతో సుశీల గారు హర్ష తలపై మెల్లిగా తట్టి నీళ్లు తాగిస్తుంటే, రే హర్ష, నా మరదలి పిల్లగాని తలుచుకుంటుందేమోరా నిన్ను అన్నాడు ప్రణయ్ నవ్వుతూ. హర్ష ప్రణయ్ వైపు గుర్రుగా చూసి తన మనసులో, నాకు కాబోయే వైఫ్ కాదు, ఆ చైన్ అమ్మాయి చైన్ కనపడక ఎవరో కొట్టేశారనుకుని తిట్టుకుంటున్నట్టుంది అనుకుని చిన్నగా నవ్వుకున్నాడు హర్ష. హర్ష అందరితో కొంతసేపు మాట్లాడి తన రూమ్కి వెళ్ళిపోయి ఆ చైన్ని చేతిలో తీసుకుని చూస్తూ, ఎవరు నువ్వు? హైదరాబాద్లో ల్యాండ్ అయినప్పటి నుంచి గట్టిగా కొట్టేసుకున్న హార్ట్ నీ స్పర్శ తగలగానే, నీ స్పర్శకే కదా నేను ఇంత గట్టిగా కొట్టుకున్నానన్నట్టుగా నిన్ను తాకగానే నా హార్ట్ చాలా ప్రశాంతంగా మారిపోయింది.
ఏంటో ఈ అనుభూతి, నాకైతే అర్థం కావడం లేదనుకుని ఆ చైన్ని అతని లాకర్లో పెట్టి, నువ్వెవరో నేను చూడలేదు, మరి ఈ చైన్ నీకు ఎలా ఇచ్చేది? నిన్నక్కడే చూసుంటే ఐస్ క్రీమ్ బండతనికైనా చెప్పుండేవాణ్ణి, నువ్వు వస్తే నాకు ఇన్ఫామ్ చేయమని. కానీ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇప్పుడు వెళ్ళినా అతను అక్కడ ఉండడు. మరి ఆ చైన్ నీకు ఎలా ఇచ్చేది? ఈసారి కానీ మనం మళ్ళీ మీట్ అయి ఆ చైన్ అమ్మాయి నువ్వే అని తెలిస్తే నీ చైన్ నీకు ఇచ్చేస్తానులే, చైన్ పోయిందని చాలా బాధపడుతుండుంటావు కదా అనుకుని ఇక అమ్మాయి ఆలోచనలు అక్కడితో కట్టడి చేసి అలానే నిద్రపోయాడు హర్ష. శ్రావ్య కూడా ఇంకేం చేయలేక అలానే బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోయింది. ఒకరోజు ఈవినింగ్ క్లైమేట్ కూల్గా మారిపోయి మబ్బులు పడుతూ చిన్నగా మొదలైన వర్షం అంతకంతకు పెద్దగా అవుతూ పిడుగులు పడుతున్నాయి. ఇంట్లోనే ఉన్న హర్ష తన ముంబై బ్రాంచ్లోని మేనేజర్తో చాలా సీరియస్గా కాల్ మాట్లాడుతూ ఉండగా సిగ్నల్స్ కట్ అయిపోవడంతో కాల్ కట్ చేసి మళ్ళీ కాల్ చేశాడు మేనేజర్కి. కాల్ లిఫ్ట్ అయ్యాక అవతల వైపు నుండి అసలు దాని గురించి అది ఏమనుకుంటోందే అన్న మాటలు విని ఒక్కసారి నెంబర్ చూసుకుని మళ్ళీ చెవి దగ్గర పెట్టుకున్నాడు. వర్షం పడుతూ పిడుగులు పడ్డంతో సిగ్నల్స్ క్రాష్ అయిపోయి తన క్లాస్మేట్తో కాల్లో మాట్లాడుతున్న శ్రావ్య కాల్కి హర్ష కాల్ కనెక్ట్ అయిపోయింది. అసలు దాన్ని ఇలా కాదు, ఒకసారి ఆ రాక్షసికి కాల్ కనెక్ట్ చేయి, దాంతో నేను మాట్లాడతాను, నా దగ్గర దాని నెంబర్ లేదు అంది. ఇక్కడ హర్షకు శ్రావ్య మాటలతో పాటు తనతో మాట్లాడే వాళ్ళ ఫ్రెండ్ మాటలు కూడా వినపడుతున్నాయి. దాంతో శ్రావ్య క్లాస్మేట్ నీరజ సరేనని చెప్పి తమ ఇంకో క్లాస్మేట్ వైజయంతికి కాల్ చేసింది. ఆమె లిఫ్ట్ చేసి హలో అనగానే, ఒసే దెయ్యం, అసలు నువ్వేం చేయబోతున్నావే, అసలు మతుండే చేస్తున్నావా పని? హే చరిత, నువ్వా, ఎలా ఉన్నావే, చాలా రోజులైంది నీతో మాట్లాడి అంది వైజయంతి. అప్పటికే వాళ్ళ మాటలకు హర్షకేదో సిగ్నల్ ప్రాబ్లంతో తన కాల్ వేరే వాళ్ళకి కనెక్ట్ అయిపోయిందని అర్థమై కాల్ కట్ చేసేద్దామని చెవి దగ్గర నుంచి తీయబోతుండగా వైజయంతి చరిత అన్న మాట విని తనకు మొన్న చూసిన లాకెట్పై చరిత అనే నేమ్ చూడడం గుర్తొచ్చి ఎందుకో కాల్ కట్ చేయకుండా చెవి దగ్గర అలానే పెట్టుకుని వింటున్నాడు. శ్రావ్య కూడా తన క్లోజ్ ఫ్రెండ్స్ అండ్ తనకు బాగా దగ్గరైన వాళ్ళతో కూడా చరితనే పిలిపించుకుంటుంది. శ్రావ్య కోపంగా, నేను బాగానే ఉన్నాను, కానీ నీ లైఫే నాశనమైపోతుంటే ఒక ఫ్రెండ్గా చూడలేకపోతున్నానే అంది కొంచెం బాధ ప్లస్ కోపంగా. శ్రావ్య బాధపడుతుంటే హర్షకు కూడా కొంచెం బాధగా అనిపిస్తోంది. వాళ్ళ మాటలను అలానే వింటున్నాడు, ఏం జరగబోతోందా అని. ఇంతలో వైజయంతి, ఇప్పుడు నేనేం చేశానే అంది. దాంతో శ్రావ్య కోపంగా, ఏం చేశావా, మీ ఆయనకి డివోర్స్ ఇచ్చేస్తున్నావంట, ఎందుకు ఇస్తున్నావే? నీకు ఆల్రెడీ నీరజ చెప్పే ఉంటుంది కదా. హా చెప్పింది, ఒకసారి తమరి నోటి నుండి కూడా విందామని అంది శ్రావ్య. చరిత, నాకు ఆయనకు అభిప్రాయాలు కలవడం లేదే, నేను ఒకటంటే ఆయన ఒకటంటారు, నేను ఎడ్డవంటే ఆయన తెడ్డవంటారు. మా ఇద్దరికి ఏ విషయంలోనూ మా అభిప్రాయాలు కానీ టేస్టులు కానీ కలవడం లేదు, అందుకే డివోర్స్ తీసుకోవాలనుకుంటున్నాం. హో, ఇప్పుడు మీ ఇద్దరు మాత్రమే ఉంటున్నారు కాబట్టి, మీకు ఇంకా పిల్లలు లేరు కాబట్టి ఇలా అంటున్నావు. ఒకవేళ మీకు పిల్లలుంటే ఇలానే డివోర్స్ ఇచ్చేస్తానంటావా?
ఆ మాటకు వైజయంతి ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. మళ్ళీ తనే, నువ్వు డివోర్స్ ఇవ్వడానికి కారణం మా ఆయన రోజు తాగొచ్చి నన్ను కొడుతున్నాడు, లేదా ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడని అంటే నేనేం మాట్లాడకుండా ఉండి నీకే సపోర్ట్ చేసేదాన్ని. కానీ నువ్వు చెప్పేది అసలు రీజనేనా అనిపిస్తోంది నాకు. ఆలోచనలు కలవడం లేదని విడిపోవడం ఏంటే? నువ్వు ఒకటంటే మీ ఆయన ఇంకోటి అంటున్నారు అంటున్నావు. అప్పుడు నువ్వే కొంచెం తగ్గి మీ ఆయన చెప్పేదే చేయొచ్చు కదే. ఆ మాటలకు వైజయంతి, నేనెందుకు తగ్గుతానే? నేనేమైనా చదువులేని మొద్దునా? ఆయన ఎంత చదువుకున్నారో నేను కూడా అంతే చదువుకున్నాను. అలాంటిది ఆయన తగ్గినప్పుడు నేనెందుకు తగ్గుతాను? వైజయంతి మాటలకు శ్రావ్య అసహనంగా, నాకు ఒక్కొక్కసారి నీలాంటి అమ్మాయిలను చూస్తే ఏమనిపిస్తుందో తెలుసా జయంతి? మన ఆడపిల్లలకి హక్కులేమీ రాకుండా, చదువులు లేకుండా 90s కాలంలో మన ఆడవాళ్ళు ఎలా అయితే ఉండేవారో ఇప్పుడు కూడా అలానే ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఆ కాలంలో ఆడపిల్లకి తన తండ్రి తర్వాత తన భర్తే లోకం, ప్రపంచం. అప్పుడు తన భర్త ఏమన్నా అతని మాటకు విలువిస్తూ అణుకువగా ఉండేవారు. కానీ ఇప్పుడు మగవారితో పాటు మనకు కూడా సమాన హక్కులు వచ్చేసాయని భర్త కన్నా ముందు బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తూ నచ్చినట్టు తిరుగుతూ తమకు కాబోయే భర్తను మోసం చేయడం, భర్త ఒక మాట అంటే నన్నే అంటావా అని డివోర్స్ ఇచ్చేయడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. అలానే అందరు అమ్మాయిలు అలానే ఉంటారని నేను అస్సలు అనడం లేదు. అలాగే అబ్బాయిలు పెళ్లికి ముందు ఆ తర్వాత కూడా అమ్మాయిలు మెయింటైన్ చేయట్లేదని కూడా నేను అన్ను. కానీ నీ విషయంలో మాత్రం నీ భర్త అలాంటివాడు కాదు. జస్ట్ మీ అభిప్రాయాలు మాత్రమే కలవడం లేదు అంతే. అయితే ఏమైంది? కొన్ని రోజులు నువ్వే అడ్జస్ట్ అయిపోవచ్చు కదా. నీకొకటి చెప్పనా జయంతి, మనం మన లైఫ్ పార్ట్నర్ కోసం ఎంత అడ్జస్ట్ అవుతున్నామంటే అంత ప్రేమ మనకు వాళ్ళ మీద ఉన్నట్టు. ఒకవేళ నువ్వు పూర్తిగా నీ ప్రపంచాన్నే వదిలేసి నీ భర్త ప్రపంచంలోకి వెళ్ళావంటే ఇక నీ ప్రేమకి వర్డ్స్ కూడా ఉండవు. మనం ముందు నేనెందుకు అడ్జస్ట్ అవ్వాలనుకుంటాం, కానీ మనం వాళ్ళ కోసం అడ్జస్ట్ అయితే ఆ ఫీల్ వేరే లెవెల్లో ఉంటుంది తెలుసా. ఏ నేనే అడ్జస్ట్ అవ్వాలా, నా భర్తే నా కోసం అడ్జస్ట్ అయ్యి తన ప్రేమ చూపించొచ్చు కదా అని నువ్వు అనుకోవచ్చు. బట్ ఈ భూమి పుట్టినప్పటి నుంచి మగాళ్ళకు ఒక నైజం ఉండిపోయింది. నేను మగాణ్ణి, నా కోసం నా మీద ప్రేమతో నా భార్య నన్ను అర్థం చేసుకోవాలనుకుంటారు. అది వాళ్ళ తప్పు కాదు, ఈ సృష్టి తీరే అంత. అందుకే నువ్వు అవునన్నా కాదన్నా నేను మాత్రం మనం ఏ విధంగానైనా మగాళ్ళకన్నా కొంచెం తగ్గితే బాగుంటుందని, బంధాలు నిలబడతాయని అంటాను. సో నా మాట విని ముందు నువ్వే నీ హస్బెండ్ ఇష్టాలను నీ ఇష్టాలుగా మార్చుకోవడానికి ట్రై చేసి అతని కోసం అడ్జస్ట్ అవుతుండు. అప్పుడు అతనే నువ్వు తన కోసం అడ్జస్ట్ అవ్వడంలో నీ ప్రేమను చూసి ఆ తర్వాత అతనే నీ కోసం తగ్గడం మొదలు పెడతాడు. I swear జయంతి, ఒకసారి ట్రై చేసి చూడు అని చెప్పడం ముగించింది శ్రావ్య. అందుకే హర్ష రిజిస్టర్ ఆఫీస్లో చరితను కొడుతూ, ఇక్కడ ఒకరికి మొగుడు విలువ తెలియక డివోర్స్ ఇచ్చేయాలనుకుంటున్నారు, నువ్వు నీ మంచి మాటలు చెప్పి నీ ఫ్రెండ్ని మార్చినట్లు వాళ్ళని కూడా మార్చు అంటూ చరితను కొట్టాడు కదా, ఆ లాంగ్ స్పీచ్ ఇదే. అప్పటికే శ్రావ్య డైరీ చదివేసి ఉంది కాబట్టి హర్ష కావాలనే తన కోసమే అలా చేస్తున్నాడని అర్థమై అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంది కదా, గుర్తొచ్చిందా మీకు?
ఇప్పుడు పైన చెప్పిన మాటలన్నీ ఆడవాళ్ళని తక్కువ చేసి చూపించాలని మాత్రం కాదండి. ఎవరి భావాలు వాళ్ళవి, అవి శ్రావ్య ఫీలింగ్స్ అంతే. కానీ నిజం చెప్పాలంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చినప్పుడు నువ్వెంతంటే నువ్వెంతని గొడవ పెడితే బంధాలు నిలవడం కష్టం కదా. ఆ బంధాన్ని నిలబెట్టుకోవడానికి ఎవరో ఒకరు తగ్గితే తప్పేముంది? స్త్రీ పురుషుల్లో ఎవరికి వాళ్ళకి ఇండివిజువాలిటీ ఉండడం తప్పు కాదు. కానీ నాకేం తక్కువ అన్న అహంకారం మాత్రం మంచిది కాదనేది నా అభిప్రాయం. మరి మీరేమంటారు? ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.